కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
పరిపాలన ఇక దాని గురించి ఇక మనం చెప్పుకోవటానికి చాలదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ అన్ని విధాలుగా కూడా అసలు ఇంకా చెప్పుకోవడానికంటే ఇక తిరుగులేని ప్రభుత్వం అని అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు అంటే గతంలో లాండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది లాండ్ ఆర్డర్?
అసలు గతంలో ఎక్కడుందయ్యా లాండ్ ఆర్డర్ అని చెప్పేసి అన్నాడు. కానీ ఏనాడన్నా మామూలుగా ప్రజల మీద ప్రజలు అంత అరాచకాలు జరుగుతుంటే ఏనాడన్నా పట్టించుకున్నాడా? వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ నాయకుల గురించి వాళ్ళ గురించే చెప్పుకున్నాడు. కానీ లాండ్ ఆర్డర్ ఎక్కడుంది? ఆ సుధాకర్ అనే వ్యక్తిని మెంటల్ గా చేసేసి నడి రోడ్డు మీద, విశాఖలో నడి రోడ్డు మీద చేశారు. అదేనా లాండ్ ఆర్డర్ అంటే? అదేనా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే? అదే చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే ఇది.
ఇప్పుడు ఎలా ఉంది బాబు ఈ పరిపాలన?
ప్రజలకు
లాండ్ ఆర్డర్ ఎలా ఉంది ఇప్పుడు?
సూపర్ గా ఉంది, సూపర్ ఉంది. సూపర్ సిక్స్ అని పెట్టాడు కదా చంద్రబాబు నాయుడు, సూపర్ గా ఉంది.
అంటే ఇప్పుడు మహిళల రక్షణ కోసం ఈ గవర్నమెంట్ యాప్ ఒకటి తీసుకొచ్చింది, శక్తి యాప్, అది ఎలా ఉందమ్మా?
అది చాలా సూపర్ గా ఉందయ్యా, చాలా సూపర్ గా ఉందంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎందుకంటే ఇదివరకు గత ప్రభుత్వము, గత సీఎం మామూలుగా నేను ప్రజల్లో ఉన్నాను, ప్రజలు అని అన్నాడు. కానీ అప్పటికి ఇప్పటికి ఇప్పుడు ప్రజలు మొన్న అక్కడ జరిగిన అది గన్నవరంలో జరిగింది, అది ఉండబట్టే అమ్మాయి బయటకు వచ్చింది, లేకపోతే అసలు బయటకు వచ్చేది కాదు. ఆ పాప బయటకు వచ్చిందంటే దానివల్లే వచ్చింది పాప. ఆ యాప్ ద్వారాగానే పాప బయటకు వచ్చింది.
అంటే సార్ ఇప్పుడు తీసుకొచ్చిన యాప్ ఎలా ఉపయోగపడిద్ది అంటారా?
ఆ ఉపయోగపడుద్ది. ఆ
అంటే వైసీపీలు అంటున్నారు ఇది ఏది మామూలు యాప్ ఏదో తీసుకొచ్చారు అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఆడు ఇంకెందుకు కానీ వాడికి ఇంకా బూతులు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికి. ఆ పేడెం కుక్కలకి వాళ్ళకి ఏం మాట్లాడాలో ఏం చేయాలో కూడా తెలియదు. తెలియక వాళ్ళు ఎట్లంటే వాళ్ళు పిచ్చి కుక్కలు ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ప్రజా ప్రతిపక్షం అంటే ప్రజలు నీకు మూడు రెండు సున్నా రెండు నామాలు చూపించారు కదా, పదకొండు సీట్లతో నీకు పక్కన కూర్చోరా బాబు అని చెప్పారు. ఇంకా నువ్వు ఎలాగా మాట్లాడుతుంటే ఎలాగా ఎలా మాట్లాడుతున్నావు అసలు? నీకు అంటే మతిపోయి మాట్లాడుతున్నారు.
అంటే ఇది రాష్ట్రంలో కక్ష సాధింపులు చర్యలు చేస్తున్నారు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీలు.
వైసీపీ వాళ్ళు నీ నీ గురించే రెడ్ బుక్ పెట్టింది. ఇప్పుడు లోకేష్ బాబు పాదయాత్రలో నీకేమి, నువ్వు పాదయాత్ర చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు అడ్డుకోలేదే, నువ్వెందుకు అడ్డుకున్నావు? లోకేష్ బాబు పాదయాత్ర చేస్తుంటే నువ్వు మైకులు తీసుకొని పగల కొట్టేయటం, మామూలుగా రాళ్ళు తీసుకొని కొట్టేసి ఎంతమందిని నువ్వు పట్టణ పెట్టుకున్నావు, ఎంతమందిని పట్టణ పెట్టుకున్నావు? అది న్యాయమా నీకు? నీదే అరాచక పాలన చంద్రబాబు నాయుడుదా? కూటమి ప్రభుత్వం ఒక ఇజనగా, ఒక పద్ధతిగా, ఒక ఇదిగా పోతుంది. నువ్వు చెప్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు చెప్తే ఎలా నమ్ముతారు? ప్రజలు నమ్మాలి కదా. ప్రజలు గుడ్డోళ్ళు కాదు, ప్రజలు ఏం తెలివి తెలివి తక్కువ వాళ్ళు కాదు, ప్రజలు తెలివి కల్లోళ్ళే కాబట్టే రెండోసారి జగన్మోహన్ రెడ్డి వస్తే మన రాష్ట్రం అధోగతి పాలవుద్దే, మనం మన ప్రజలంతా ఎటు పోతారు, మన పిల్లలు అన్యాయం అయిపోతారని చెప్పేసి ప్రజలు ఎవరి కోళ్లే ఎవరి కోళ్లే చెప్పుకొని ఓట్లేశారు.